మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Mahabubnagar two town police station పరిధిలో పోగొట్టుకున్న మొత్తం నూట పది మొబైల్ ఫోన్లను CEIR పోర్టల్ సహకారంతో ట్రేస్ చేసి జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం కవాతు మైదానంలో బాధితులకు జిల్లా ఎస్పీ డి జానకి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ CEIR పోర్టల్ ఎలా పనిచేస్తుంది, మొబైల్ ఫోన్ కోల్పోయిన వెంటనే ఐఎంఈఐ నెంబర్ ఆధారంగా ఎలా బ్లాక్ చేయాలి, ట్రేస్ చేయాలి మరియు తిరిగి యాజమానికి చేరే ప్రక్రియ ఎలా జరుగుతుందో ప్రజలకు వివరించారు. CEIR వ్యవస్థ దేశవ్యాప్తంగా మొబైల్ ట్రాకింగ్ ను మరింత పారదర్శకంగా, వేగవంతంగా మార్చిందని తెలిపారు. అలాగే ప్రస్తుతం సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్న కారణంగా ప్రతి పౌరుడు డిజిటల్ సురక్షపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనవసరమైన లింకులు ఓపెన్ చేయకూడదని, తెలియని నెంబర్లకు పంపే ఓటీపీలు, యూపీఐ పిన్, బ్యాంక్ వివరాలు ఎప్పటికీ షేర్ చేయకూడదని, ఫేక్ యాప్స్ మరియు ఫిషింగ్ లింక్ల నుండి దూరంగా ఉండాలని, ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో లోన్స్ ఇస్తామని అనవసరమైన లింక్లు క్లిక్ చేయకుండా బ్యాంకుల ద్వారా నేరుగా వెళ్లి తీసుకోవాలని తెలిపారు.
ఒక్క నిమిషం ప్లీజ్.
రోజు మేము కంప్లైంట్ ఇచ్చినాం. కాకపోతే నిజం చెప్పాలంటే దొరుకుతుందా అని ఒక డౌట్ ఉండే, కానీ దొరికింది. One year exact one year దొరికింది. Thanks, thank you. చేయడం చాలా మంచి, ఎందుకంటే అది ఇప్పుడు పని చేయదు, తీసుకున్నవాడుకైనా వాడుకోవడానికి పని చేయదు. ఏదైనా ఉందంటే మనకి యూజ్ వస్తుంది అది. Thank you, thank you very much.
SP madam గారికి మరియు డిఎస్పి సార్ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి, ఎన్టీఆర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో క్లాస్ ఇచ్చి వెళ్తున్నాను. ఫోన్ పడిపోయింది మేడం. ఓకే, ఇంకా పోలీసులకు మనమందరం సహకారంగా ఉంటే తొందరగా ఏ పనైనా ఛేదించగలరని నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరూ పోలీస్ అధికారులకు, పోలీస్ ఆఫీసర్లకు ప్రజల సపోర్ట్ ఉంటే తప్పనిసరి ఎటువంటిదైనా తొందరగా చేయగలుగుతారని నా యొక్క ఆకాంక్ష మేడం.
యాక్చువల్లీ నేను ఈ ఫోన్ ఆటోలో ఆటోలో మిస్ అయింది మేడం. ఆ తర్వాత నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చేసాను. సార్ అన్నారు, సరే సార్, మనకు రెండు డేస్లో నీకు నెంబర్ వస్తుంది కదా, నెంబర్ వచ్చింది. ఆ తర్వాత హోప్స్ అయితే అందరూ వదిలేస్తారు కదా, కానీ ఫోన్ చేసి మళ్ళీ ఫాలో అప్ చేశారు సార్. నాకు కూడా నడుస్తుంది కదా, ఫాలో అప్ చేయడం మేడం, అది ఒక స్ట్రెస్ ఫ్రీ అవును చేస్తున్నారు, ఇది నడుస్తుంది, వర్క్ అయితే నడుస్తుంది, దొరుకుతుంది అని హోప్ అండ్ కాన్ఫిడెన్స్ అక్కడ వచ్చేసింది. Follow up. Thank you so much.
Last year April two thousand twenty ఫోర్లో పోయింది మేడం ఫోన్. అయితే బస్ స్టాండ్లో పర్స్ పోయింది. దాంట్లో మా మదర్, మా నా రెండు ఫోన్స్ ఉన్నాయి, A T M card plus two Aadhaar cards ఉన్నాయి. అయితే అదో ఆ, మాకు కూడా డౌట్ మేడం, ఇప్పుడు ఏం చేయాలి అట్లా అని. ఫస్ట్ అయితే చాలా కంగారు పడతాం కదా, ఏం చేయాలి, హైదరాబాద్ వెళ్తుండే మనం. అయితే ఆ, దాని తర్వాత ఇక మా రెస్పాన్స్ పోలీస్ స్టేషన్లో. అయితే ఇప్పుడు ఈ- మా ఇద్దరు ఫోన్స్ ఫోన్స్ దొరికినాయి. One year one and half year one year పైన అవుతుంది. Thank you ma'am.
నా ఫోన్ కోర్టులో పోయింది మేడం, కంప్లైంట్ ఇచ్చినాను. ఆ, తెలుస్తుంది, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఒకవేళ దొరికితే ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తారు, ఇప్పిస్తారు అని చెప్పారు. మీ అందరి సహకారంతో దొరికింది, ఇచ్చారు. Thank you. మళ్ళీ కూడా మీరు ఇచ్చిన మెసేజ్ చాలా బాగుంది. ఆడపిల్లల్ని ఎట్లా చూసుకోవాలి మరి లాకర్తో పోల్చి చాలా బాగా చెప్పారు. ఉమ్, చాలా బాగుంది madam. One nine three zero ఆ మెసేజ్ కూడా కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలి. మనం పోడగొట్టుకోవడం బై మిస్టేక్లో పోవచ్చు, తెప్పించుకోవడం కూడా మెసేజ్ చాలా బాగా ఇచ్చారు madam. Very very thank you.
Husband Aramghar ఎక్కుతున్నప్పుడు phone వెళ్ళిపోయింది. వన్ ఇయర్ అవుతుంది. Thank you madam.
పడే ఛాన్స్ ఉంది. మీకు కాల్, మనం ఏదో ఇంట్లో పనిలోనో లేదంటే ఆఫీస్లోనో ఎక్కడో పనిలో ఉంటాం, ఎక్కువ ఆలోచించాము అసలు ఓటీపీ చెప్పొచ్చా చెప్పకూడదా అనేది. ఇమీడియట్ గా మనం ఓటీపీ చెప్పేస్తాం. చెప్పగానే మన డబ్బులన్నీ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్టర్స్, ఆ దొంగల అకౌంట్ లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం చేయాల్సిన నెంబర్ ఇది ఉందనుకోండి, అది ఎంత సీక్రెటో ఆ రెండు కూడా ఆ ఓటీపీను ఆ సివివి నెంబర్, ఆ మూడు అంకెల నెంబరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వద్దు. మీకు ఫోన్ అయినా అనేసి అంటారు. అరెస్ట్ అంటే ఏంటి? మేము రావాలి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పట్టుకొని రావాలి, అదే కదా అరెస్ట్. మరి డిజిటల్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేను ఫోన్లో వీడియో కాల్లో నేను మీకు కాల్ చేసి అరెస్ట్ అనగానే అరెస్ట్ అయిపోతామా? పోలీసులు ఎప్పుడు అట్లా చెయ్యరు. ఏదైనా నిజంగా మీ మీద కేసు ఉంటే ఖచ్చితంగా వీడియో కాల్లో ఎవరైనా కాల్ చేసి మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీరు కదలకుండా కూర్చోండి, యూనిఫామ్ లోనే చేస్తారు వాళ్ళు దొంగలు, వాళ్ళు కాల్ చేస్తారు. కానీ అప్పుడు ఏం చేయాలి మనం? ఇమ్మీడియట్ గా కాల్ కట్ చేయాలి. కాల్ కట్ చేసి ఫ్లైట్ మోడ్ లో పెట్టేసేయండి. మీరు ఎప్పుడైతే దబాయిస్తారో వాడు దబాయించడానికి స్టార్ట్ చేస్తాడు. మనం ఎప్పుడైతే భయపడతామో అప్పుడు వాడు మన భయాన్ని సైబర్ క్రైమ్ కి గురి కాకుండా ఉంటాము. ఇంకోటి లోను, చిన్న చిన్న లోన్స్ తీసుకుంటా ఉంటాం. ఆ లోన్ యాప్స్ ఉన్నాయి, రెండు వేలు మూడు వేలు తీసుకుంటే వాడు ఇరవై వేలు ముప్పై వేలు అది కట్టలేదనేసి మన ఫోన్లో ఉన్న మొత్తం కాంటాక్ట్స్ కి మన బ్యాడ్ గా మన ఫోన్ బ్యాంక్ లోను లేదంటే మనుషుల దగ్గర, మనకు తెలిసిన మనుషుల దగ్గర తీసుకుంటే ఒక రోజు డిలే అయినా సరే ఎవరు ఒక మాటన్నా ఇబ్బంది ఉండదు. కానీ ఈ లోన్ యాప్స్ లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒక ఫైల్ పంపిస్తారు. ఆ ఫైల్ పంపించినప్పుడు మీ ఫోన్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అంటే మీ ఫోన్ లో ఉన్న కాంటాక్ట్స్ అన్ని, ఎంతమంది తోటి మీరు కాంటాక్ట్ లో ఉన్నారో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ ఫో మీ ఫొటోస్ అన్ని కూడా మార్ఫింగ్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఇక మిమ్మల్ని బెదిరిస్తూనే ఉంటారు. నెక్స్ట్ బెట్టింగ్ యాప్స్. మీరు చాలా మంది mothers and fathers and fathers కనిపిస్తున్నారు. మీ పిల్లలకి మనం ఇప్పుడు కంపల్సరీ వస్తువు ఏంది? ఒకప్పుడు పలకా కొనిస్తాం, వాడు ఫోన్లో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, అంతేనా? మనకు రీసెంట్ గా మొన్న మేము అరెస్ట్ చేసాము ఒక ఏడు మందిని.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ నైన్ న్యూస్.